బిట్టు బిట్టు భోంచేసావమ్మా? భోంచేసావా బిట్టు? పడుకుంటున్నావా బిట్టు? ఏ బిట్టు, బిట్టు తల్లి, బిట్టు తల్లి, బో తిన్నావా? బో తిన్నావమ్మా? అన్నం తిన్నావా? సి అన్నం తిన్నావా? అన్నం తిన్నావా? తినవా? పట్టుకుంటావా? సింహం బాబోయ్, సింహాలు సింహాలు. ఏ వద్దా? తినమ్మా తిను. వద్దా? తిను బిట్టు తిను. తినమ్మా తిను తిను బిట్టు తినమ్మా. కూర బాగాలేదా? అయ్యయ్యో అయ్యయ్యో, తిన్నానా? అయ్యో తిను బాబు. అయ్యో కూర బాగాలేదేంటి? నీకు ఇష్టమైన కూర కదా, ఈరోజు ఇలా చేస్తున్నాడే. అయ్యో అల్లరే. ఓ ఎందుకు కోపాలు? కోపాలు ఎందుకు? కోపాలు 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 ఎందుకు? కోపం కోపాలు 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 బాబోయ్. అయ్యో ఏముంది అక్కడ? ఏముంది అక్కడ? తినమమ్మ అయితే. బో చాలా కోపం. అయ్యో ఓ my God. అయ్యి ఏంటి అల్లరి అల్లరి అల్లరి. కోపాలు.
ఎంత కోపాలు బాబు, ఎన్ని కోపాలు. ఆవు మా పోయి. ఏ ఏరా అంత బాగాలేదా నేను వండిన కర్రీ? ఏముంది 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 అక్కడ? ఏముంది అక్కడ?